కొనియాడెదని నామము, పాడెద స్తుతిగానము, కొనియాడెదని నామము, పాడెద స్తుతిగానము, కొనియాడెదని నామము. నీవే నా ప్రేమానురాగం, క్షణమైన విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. పాడెద స్తుతిగానము, కొనియాడెదని నామము, పాడెద స్తుతిగానము, కొనియాడెదని నామము, పాడెద స్తుతిగానము, కొనియాడెదని నామము. యేసయ్యా, పాడెద స్తుతిగానము, కొనియాడెదని నామము. మనసారా స్తుతిద్దాం, మనసారా, మనసారా, మనసారా ఆయన సన్నిధిలో పరవశించి ఆరాధిస్తూ పరిశుద్ధమైన ఆయన నామాన్ని స్తుతిద్దాం. యేసయ్యా నీకు స్తోత్రమనుచు స్తుతి గానాలు పాడుచు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనసారా, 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 మనసారా యేసు రాజా నీకు స్తోత్రమనుచు బలపరిచిన యేసయ్యకు స్తోత్రగానాలు పాడదాం. రే బాబా దా నా బాబా రష నా బాబా దా నా బాబా బరి. ఎస్ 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 ఎస్. పరిశుద్ధ నామాన్ని స్తుతించుకొని ఆడదాం, ఆరాధిద్దాం, ఆరాధిద్దాం, ఆరాధిద్దాం. మనసారా, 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 ఓ బలపరచు యేసయ్యను ఆరాధిద్దాం, బలపరచు యేసయ్యను ఆరాధిద్దాం. కృప, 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 కృప చేత నింపుచున్న మహాదేవ్ ఆరాధించి మహిమ పరుద్దాం. రిబాబా దా నా హల్లెలూయా, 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 హల్లెలూయా. పరవశించి పరవశించి ఆయన సన్నిధిలో ఆయన నామాన్ని మహిమపరుస్తూ శక్తితో బలముతో పూర్ణ హృదయముతో కొనియాడదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రాజా నీకే స్తోత్రం. భూమి ఆకాశములను సృజించిన మా దేవా, ప్రేమతో నీ చేతులతో నన్ను నిర్మించుకున్న దేవా, నీకే స్తోత్రం. మహిమపరుద్దాం, మహిమపరుద్దాం, మహిమపరుద్దాం. ఆరాధిద్దాం, ఆరాధిద్దాం, ఆరాధిద్దాం. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ఆయన సన్నిధిలో పరవశించి ఆరాధిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి పాడేద స్తుతి గానము, కొనియాడేదని నామము, పాడేద స్తుతి గానము, కొనియాడేదని నామము. నీవేనా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడనా యేసయ్యా. నీవేనా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడనా యేసయ్యా. నలబబరి. హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తి కొలది, శక్తి కొలది, శక్తి కొలది, శక్తి కొలది, కొలది, శక్తి కొలది పరిశుద్ధ దేవుని స్తుతిద్దాం. ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బలపరిచిన యేసయ్యా, కృంగిపోయిన వేళలో లేవనెత్తిన మహాదేవుడు, ప్రేమతో మనల్ని కలుగ చేసుకున్న గొప్ప తండ్రి. రే బాబా లా రా దా నా లా బాబా రా ష నా నా లా బాబా రి. రే బాబా దా నా లా బాబా రా. హల్లెలూయా. యేసయ్యా. చేతులు మనల్ని నిర్మించాయి. ప్రేమతో ఆయనను మనల్ని కలుగు చేసుకున్నాడు. ఆయన కని దృష్టి మన మీద ఉంచాడు. ఆయన ఎంతో ప్రేమిస్తున్నాడు మనలను. తన ప్రాణమును సైతం ఇయ్యటానికి వెనకాడలేదు. గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. అలసిన వేళలో లేవనెత్తి బలపరచి కృపనిచ్చిన దేవుడు ఆయన. తన రక్తమును మన కొరకు ధారపోసిన వాడు ఆయన. విలువ పెట్టి కొన్న వ్యక్తులము మనము. ఏమి రుణం తీర్చగలం? ఏమి రుణమును తీర్చగలము? చేతులతో, ఆయన చేతులతో మనలను కలుగు చేసుకున్నాడు. చేతి నీడలో దాచి ఉంచుతున్నాడు. నిరంతరము కాచి కాపాడుతున్నాడు. ఎంత గొప్ప తండ్రి మనకున్నాడు. ఎంత గొప్ప తండ్రి మనకున్నాడు. ఆయన మహాదేవుడై ఉంటూ కూడా అయోగ్యులమైన మన కొరకు దిగి వచ్చాడు. ఏ యోగ్యత లేకపోయినను ప్రేమ చేత చేయి పట్టుకుని నడిపిస్తున్నాడు. ఆలోచన ఇచ్చి నడిపిస్తున్నాడు. ఒక స్నేహితుని వలె ఆయన మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. ఒక స్నేహితుని వలె ఆయన మనతో ముచ్చటించడానికి ఇష్టపడుతున్నాడు. ప్రాణ ప్రియుని వలె మనల్ని ఆదరించిన దేవుడు ఆయన. ఎంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఎంత గొప్పది మనం కలిగి ఉన్నామో. మనందరి కొరకు ఆయన పరిశుద్ధ రక్తాన్ని వెలగా ఇచ్చి ఉన్నాడు.
హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడవయ్యా, ఎంత మంచి మనస్సయ్యా అనేది. తండ్రి నీకు స్తోత్రం. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. ఏ పాటి వారమండి. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. ఘోర పాపినైనా దూరంగా పారిపోగా, బహుఘోర పాపినైనా నేను యేసయ్యా దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత ప్రేమయ్యా అనేది. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, నీవెంత మంచి దేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. భారభరితమైన హృదయంతో నువ్వు ఇక్కడికి వచ్చావా? వేదనతో కలిగిన కన్నీటిని కార్చుకుంటూ ఇక్కడికి వచ్చావేమో. నీతో మాట్లాడటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీతో ముచ్చటించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హృదయం అంతా వేదన, ఆందోళన, అయోమయ పరిస్థితిలో ఏమి చేయాలా అని ఎదురు చూస్తున్న పరిస్థితిలో ఉంటున్న నీకు ఒక ధైర్యాన్ని ఇవ్వటానికి ఆయన ఇక్కడ ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను ఆదరించడానికి ఆయన ఇక్కడ ఉన్నాడు. ఆయన నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. హృదయాన్ని సిద్ధపరచుకో. ప్రభువాతో మాట్లాడయ్యా. ఆయన కొరకు ఎదురు చూడు.
స్తోత్రం,
ఆయన నీతో మాట్లాడు.
స్తోత్రం,
ఆయన నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను ధైర్యపరచడానికి ఆయన ఇక్కడికి వచ్చి ఉన్నాడు.
స్తోత్రం.
ఒక చిన్న ప్రార్థన హృదయంలో ఒక చిన్న
Praise the Lord. నిబంధన వాక్కులను మాకు వినిపింప. యేసుప్రభువారిని అడిగితే ఓ చక్కని సమాధానం చెప్పారు. ఏమంటున్నారు తెలుసా యేసయ్య? వీడు గుడ్డివాడిగా పుట్టుటకు కారణం వీడు కాదు అన్నాడు. వీడు కాదా? అయితే వీళ్ళ తల్లిదండ్రులా? ప్రభు అన్నాడు, వీళ్ళ తల్లిదండ్రులు కూడా కాదన్నాడు. మరెవరు? వీడు కాదు, వీడి తల్లిదండ్రులు కాదు, మరి ఏమిటి? వీడి కర్మగాలి ఎట్ట పుట్టాడా? కర్మగాలి కాదురా నాయన, వీని ద్వారా తండ్రి నామం మహిమపరచబడినట్లుగా వీడు గుడ్డివాడిగా పుట్టి ఉన్నాడు. కొట్టు చప్పట్లు. Praise the Lord. కొన్ని కొన్ని కార్యాలు అద్భుతం అండి. దేవుని ఆలోచనలు అమోఘం, ఆశ్చర్యం, అద్భుతం. అట్లాగే లాజరు చనిపోయాడుగా. ప్రభు ఎంతో ప్రేమించేటువంటి లాజరు చనిపోయాడు. రోగి అయి చావనై ఉన్నాడు అనే సమయంలోనే కబురు వచ్చింది. ఆ కబురు రాగానే అందరూ అనుకున్నారు ఇక వెంటనే ప్యాకప్ అంటాడేమనుకున్నారు. యేసుప్రభు వారు ప్యాకప్ ప్యాకప్ మొత్తం ప్యాక్ చేసి వెళ్ళిపోదాం, బయలుదేరదాం, బేతనియాకి వెళ్ళిపోదాం మనం అంటాడేమనుకున్నారు. తీరా యేసయ్య అన్నాడు, ప్యాక్ మొత్తం ఆపేసేయండి అన్నాడు. ఎలాట్లా మనం సేల్ అన్నాడు. ఇదేంటి?
అరే రోగిగా ఉన్నాడు, చావసిద్ధంగా ఉన్నాడు, కబురు వచ్చింది. ఆ వ్యక్తి ఎవరంటే ప్రభు అమితంగా ప్రేమించేటువంటి వ్యక్తి. రాగానే ఎలాట్లా 3 రోజుల తర్వాత వెళ్దాంలే అన్నాడు. వీళ్ళకేమర్థం కావట్లే శిష్యులకి. ప్రభుకి ఏం తెలుస్తుంది? ఆయన మహోన్నతుడండి. మహోన్నతుని జ్ఞానం మనకు అందుతుందా? భూలోకంలో ఉన్న వానికి పరలోకపు జ్ఞానం ఎట్లా అందిద్ది? అమెరికాలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.